Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోతుంది కదా వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఖాళీగా కూర్చునే ఆడవాళ్ళ కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి చెప్పబోతున్నానండి. నేనైతే ఈ జాబ్ చేస్తున్నాను. ఆడవాళ్ళే కాదండి, ఖాళీగా ఉంటున్న ప్రతి ఒక్కరూ ఈజీగా ఈ జాబ్ని ఎంతో హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. లేదంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నేను జాబ్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ముందుగా మీ ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి బ్రాండ్ బజ్ అని టైప్ చేసి బ్రాండ్ బజ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బి అనే లోగోతో బ్రాండ్ బజ్ అని ఉంటుంది. బ్రాండ్ బజ్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మీ పేరు, ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకోండి. జస్ట్ టూ నైంటీ నైన్ రూపీసేనండి. ఈ ధర కొన్ని రోజులు మాత్రమే ఉండబోతుంది, తర్వాత ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ కాబోతుంది. ఇది లైఫ్ టైం అండి, టూ నైంటీ నైన్ రూపీస్ వచ్చేసి. మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత ఎలాంటి ప్రోడక్ట్లు అమ్మాల్సిన అవసరం లేదు, అలాగని ఎలాంటి ప్రోడక్ట్లు కొనాల్సిన అవసరం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ జాబ్ అండి. ఓన్లీ నోటిఫికేషన్ చూస్తూనే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీరు టూ నైంటీ నైన్ రూపీస్ పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. చూడండి, స్టార్టింగ్లో ఫస్ట్ ఒక వీడియో వస్తుంది. ఈ వీడియో మొత్తం ఒకసారి చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఈ జాబ్ చేయాలంటే చదువుతో ఏం సంబంధం లేదు, మీ దగ్గర ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది. వీడియోస్ షేర్ చేస్తూ అలాగే నోటిఫికేషన్స్ చూస్తూ ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. టూ నైంటీ నైన్ రూపీస్ పెట్టి మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత హోమ్ పేజ్లో వీడియోకి పైన వ్యాలెట్ బ్యాలెన్స్ అని కనిపిస్తుంది కదా, four hundred fifty three rupees అక్కడ బ్యాలెన్స్ అంతా కనిపిస్తుందండి మీరు వీడియోలు షేర్ చేసినవి. నెక్స్ట్ వచ్చేసి హోమ్ పేజ్ పక్కన హెల్ప్ ఏ ఫ్రెండ్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు సేమ్ వీడియో కనిపిస్తుంది. అలాగే పైన కాపీ లింక్ షేర్ అని కనిపిస్తుంది. మీరు ఎక్కడన్నా కాపీ చేసి పేస్ట్ చేయాలి అని అంటేనేమో లింక్ని కాపీ చేయండి, లింక్ వచ్చేసి. షేర్ చేయాలి అంటే షేర్ బటన్ నొక్కి ఇక్కడ మీకు నేను చూపిస్తాను వీడియోలో, ఒకసారి చూడండి. ఇలా షేర్ నొక్కేసి మీకు కావాల్సింది అంటే ఇన్స్టాలో అయినా, వాట్సాప్లో అయినా, ఫేస్బుక్లో అయినా, ఎందులో అయినా కానీ షేర్ చేయొచ్చండి. ఒక వీడియోకి వచ్చేసి వన్ రూపీ వస్తుంది. వీడియో ఊరిక ఓపెన్ చేస్తే సరిపోతుంది, అవతల వాళ్ళు వీడియో మొత్తం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. వీడియో ఓపెన్ చేసి చూసారు అని అంటే ఒక వ్యూ కలుస్తుంది. అలా ఎంతమంది చూస్తే అన్ని వ్యూస్ కలుస్తాయి. వన్ రూపీనైనా ఎన్ని రోజులకు సంపాదించాలి అనుకోకండి. మీకు సోషల్ మీడియాలో ఫాలోయింగ్ ఉంటే ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. రోజుకొచ్చి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సంపాదించినా ఏమవుతుందండి, ఖాళీగా కూర్చున్నదే కదా.
మీరు ఇలా లింక్ని కనుక షేర్ చేశారంటే మీరు వీడియో చూసారు కదా స్టార్టింగ్లో హోమ్ పేజ్లో సేమ్ వీడియో ప్లే అవుతుంది వాళ్ళకు కూడా. మీరు ఒకసారి వీడియో పెట్టిన తర్వాత ఒక మెసేజ్ చేయండి, ప్లీజ్ వాచ్ this video అని. అంటే వాళ్ళకి తెలియాలి కదా ఏంటి అన్నీ. ఊరికా ఓపెన్ చేస్తే సరిపోతుందండి, ఫుల్గా చూడకపోయినా వ్యూ కలుస్తుంది, వన్ రూపీ వస్తుంది. ఇక్కడ నేను మా బ్రదర్కి షేర్ చేస్తాను చూడండి. ఇలా షేర్ చేయండి. ఇలా షేర్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసారు అని అంటే వన్ వ్యూ కలుస్తుంది. ఇలా మీరు లింక్ని ఈజీగా షేర్ చేయండి, వాట్సాప్లో అయినా, ఇన్స్టాలో అయినా, ఫేస్బుక్లో అయినా. మీకు యూట్యూబ్ అకౌంట్ ఉంటే డిస్క్రిప్షన్లో అయినా లింక్ని ఇవ్వండి. మీకు సోషల్ మీడియాలో కనుక కొంచెం ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు అంటే ఈజీగా రోజుకి ఫైవ్ హండ్రెడ్ వరకు సంపాదించుకోవచ్చు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం వెతికి అలసిపోయినట్లయితే మీకు ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. మీరు టూ నైంటీ నైన్ రూపీస్ పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత మీకు ఇంతకుముందు చూపించాను కదా షేర్ the link అని. మీరు లింక్ షేర్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అలా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలి అంటే మీ లింక్ కనుక ఓపెన్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. అంటే ఎవరు ఒక్కళ్ళు తీసుకున్నారు అంటే సబ్స్క్రిప్షన్ ఒక ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, మరొకరు తీసుకుంటే మరొక ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ హెల్ప్ ఏ ఫ్రెండ్ పక్కన వ్యాలెట్ అని ఉంది కదా, ఈ వ్యాలెట్ వచ్చేసి నేను వీడియోస్ షేర్ చేస్తే నాకు వచ్చిన మనీ అండి, నోటిఫికేషన్స్ ద్వారా వచ్చినవి కాదు, నేను నార్మల్గా వీడియోస్ షేర్ చేస్తే వచ్చినవి. ఇంతకుముందు ఆ ప్లేస్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండేవండి. నాకు తెలియక నేను కొత్త మొబైల్ కొనుక్కుంటే ఈ ఫోన్లో లాగౌట్ చేసి ఆ ఫోన్లో లాగిన్ చేయాలని బ్రాండ్ బజ్ యాప్ని ఏదో తెలియకుండా అటు ఇటుగా డిలీట్ చేశాను, అన్నీ పోయాయి. అయినా ఏం పర్లేదు, అంతకంటే ఎక్కువే నేను ఇప్పుడు సంపాదించుకోగలను. ఎందుకంటే ఎవరికి వీడియోస్ షేర్ చేయకుండా నోటిఫికేషన్స్ ద్వారా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నోటిఫికేషన్స్ అని ఉంది కదా హోమ్ పేజ్ పక్కన. రోజుకొచ్చేసి ఫిఫ్టీ నోటిఫికేషన్స్ వరకు వస్తున్నాయి. ఈ ఫీచర్ వచ్చేసి నాలుగు రోజుల క్రితం వదిలారండి. వీడియోస్ ఎవరికి షేర్ చేయకపోయినా ఏం పర్లేదు, ఇలా నోటిఫికేషన్స్ ఊరిక చూస్తూనే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ఇలా ఒకసారి ఓపెన్ చేసి మీకు చదవాలి అనిపిస్తే చదవండి, లేకుంటే లేదు. ఊరిక అలా ఓపెన్ చేసి తీసేసి మరొకటి ఓపెన్ చేయండి. అలా ఓపెన్ చేసారంటే అక్కడ ఎంత ఉంటే అంత కలుస్తాయి. అంటే ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ ఫిఫ్టీ పైసలు ఉన్నాయండి. అంటే టూ ఫొటోస్ చూస్తే వన్ రూపీ కలుస్తుంది. వీడియోస్ ఏమీ కాదు, ఓన్లీ ఫొటోసే అవి. చూడండి ఒకసారి. నాకైతే ఈ ఫిఫ్టీ నోటిఫికేషన్స్ చూడడానికి రెండు నిమిషాలు కూడా పట్టదండి. ఏముంది, జస్ట్ అలా క్లిక్ చేయటం, చూడడం, తీసేయడం, మళ్ళీ వేరేది క్లిక్ చేయటం, అంతే. ఒకవేళ మనం చూస్తుంటే మనకి ఏదన్నా నచ్చింది అని అంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అంట. అలా ఆ నోటిఫికేషన్స్ ఏమొస్తే అది సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళ వరకు ఆఫర్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఫుడ్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అంట.
ఇవే కాదండి, మనం నెల నెల ఇంట్లోకి కావాల్సిన సరుకులు కొంటాం కదా, అవి కూడా ఈ బ్రాండ్ బజ్ యాప్లో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తాయి. ఎక్కడైనా ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మేము ఇలా బ్రాండ్ బజ్లో సబ్స్క్రిప్షన్ తీసుకున్నాము అని చెప్తే సరిపోతుంది. అంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడైనా పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, సూపర్ మార్కెట్స్ అవి, అలాంటి వాటిలో మనం నెలవారీ సరుకులు తీసుకున్నాము అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తాయి. నేను మీతో మాట్లాడుతూనే ఫిఫ్టీ నోటిఫికేషన్స్ చూసానండి. ఎంత టైం పట్టింది చూడండి. ఇంతకుముందు వచ్చేసి four hundred fifty three rupees ఉన్నాయి, ఇప్పుడు వచ్చేసి four hundred seventy eight rupees ఉన్నాయి. మినిమం బ్యాలెన్స్ వచ్చేసి థౌజండ్ ఉంటేనే విత్డ్రా చేసుకోగలము, లేకుంటే విత్డ్రా చేసుకోలేము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆఫర్స్ అని ఉన్నాయి కదా, ఆన్లైన్ ఆఫ్లైన్ అని. ఇక్కడ కేటగిరీ, స్టేట్, సిటీ అన్నీ మీకు నచ్చిన దగ్గర, అంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ దగ్గరలో ఉన్న సిటీ ఉందనుకో, మీకు ఏదైనా మొబైల్ కానీ ఫుడ్ కానీ బట్టలు కానీ ఏదైనా ఆర్డర్ చేయాలి అని అంటే ఇలా మీరు ఒకసారి కేటగిరీ అన్న దగ్గర ఏ కేటగిరీ కావాలంటే ఫుడ్ కావాలా, బట్టలు కావాలా, మొబైల్స్ కావాలా అన్నీ టైప్ చేయండి. నెక్స్ట్ స్టేట్ వచ్చేసి మీరు ఎక్కడ ఉంటుంటే అక్కడ స్టేట్, సిటీ వచ్చేసి మీది ఏ సిటీ అయితే ఆ సిటీ. ఒకసారి ఇలా టైప్ చేసి చూడండి, మీకు దగ్గరలో ఏదైనా ఆఫర్స్ ఉన్నాయి అంటే అక్కడ వస్తాయి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఆఫర్స్ ఉంటేనే వస్తాయండి, లేకుంటే రావు. ఏం కంగారు పడకండి, ఉంటే మాత్రం కన్ఫామ్గా కింద చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నోటిఫికేషన్స్ పక్కన అకౌంట్ అని కనిపిస్తుంది కదా, అది ఓపెన్ చేయగానే profile details, video history, help your friend అని మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ప్రొఫైల్ డీటెయిల్స్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీ నేమ్, ఏజ్, అడ్రస్ అన్నీ చూపిస్తుంది. థౌజండ్ కాగానే బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసామంటే విత్డ్రా అనే ఆప్షన్ అక్కడ యాడ్ అవుతుంది. ఆ విత్డ్రా నొక్కగానే మీ అకౌంట్లోకి మనీ యాడ్ అవుతాయి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి వీడియో హిస్టరీ అండి. మనం వీడియో షేర్ చేసి ఉంటాం కదా, నార్మల్గా నోటిఫికేషన్ కాకుండా వీడియో షేర్ చేస్తాం కదా, ఆ వీడియోస్లో వచ్చిన వ్యూస్ అక్కడ కనిపిస్తాయి. అలాగే తర్వాత హెల్ప్ ఏ ఫ్రెండ్, మీకు ఇంతకుముందు చెప్పాను కదా, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా లింక్ షేర్ చేయాలి అంటే ఇలా షేర్ చేయొచ్చు. చూసారు కదా, ఇంట్లోనే ఉంటూ ఎలాంటి ప్రోడక్ట్లు అమ్మడం కొనడం లేకుండా ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. Just two ninety nine rupees పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్నారు అని అంటే ఇది లైఫ్ టైం కదా. రోజుకొచ్చి ఒక యాభై నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. మీకు యాభై పైసలే అని నేను పర్టికులర్గా ఏమి చెప్పను. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒక్కొక్క దానికి వచ్చేసి వన్ రూపీ కూడా వచ్చాయి. అంటే ఒక్కొక్క నోటిఫికేషన్ వచ్చేసి, అది మనం చెప్పేది కాదు, వాళ్ళు కంపెనీ వాళ్ళు ఏమిస్తే అది వస్తాయి అంతే. మీకు నచ్చితే ఒకసారి ఈ జాబ్ ట్రై చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను.